ప్రియ సహోదరి సహోదరులు, మనం ఆయన మాటకు లోబడినట్లయితే, మనం చేసే ప్రతి పనిలో దేవునికి సంపూర్ణ అధికారం ఇచ్చినట్లయితే ఏం చేస్తాడు? బైబిల్లో ఉంది, ఒక్కసారి ఆ రిఫరెన్స్ చూపిస్తాను రండి. దేవుని మాటకు లోబడితే ఏం జరుగుతుంది? సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నాను. 5వ వచనం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. సామెతలు 3వ అధ్యాయము 6వ వచనము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ ప్రవర్తన అంతటి యందు అంటే అర్థం ఏమిటి? నా ఇష్టం అనే ఇష్టాన్ని సమాధి చేసేసేయి. నా ఇష్టం సమాధి చేసేసే. ప్రభువా నీ ఇష్టం అని చెప్పటం నేర్చుకో. నా ఇష్టం కాదు, ప్రభువా నీ ఇష్టం, నీ చిత్తం, నీ ఉద్దేశం నా జీవితంలో నెరవేర్చు అని చెప్పటం నేర్చుకో. ఏమంటున్నాడు? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను ఏం చేస్తాడట? ఇరుకుగా ఉన్న, ఆటంకంగా ఉన్న, అడ్డుగా ఉన్న నీ త్రోవను ఏం చేస్తాడు? సరాలము చేస్తాడు. ఉన్నారా మన మధ్య ఎవరైనా? మార్గాలు మూసుకుపోయినాయి, దారి కనిపించటల్లా, అంత అగోచరంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది అంటున్నావా నీ జీవితం? అయితే దేవుడు అంటున్నాడు, నీ జీవితం నా చేతికి అప్పగించు, నా ఇష్టం చేయడానికి నువ్వు ఇష్టపడు, నీ ఎదుట మూసుకుపోయిన ద్వారాలు నేను తెరుస్తాను, ఎడారులలో సెలయేర్లు నేను ప్రవహింప చేస్తాను, అరణ్యంలో నీ కోసం మార్గాన్ని నేను తెరుస్తాను, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాను. ఏమంటున్నాడు చూద్దాం రండి ఫర్దర్. నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టు. చెడుతనాన్ని విడిచిపెట్టేసే. ఈరోజు మనలో ఎవరైతే ఏ చెడు అయితే చేస్తున్నారో, ఏ తప్పు చేస్తున్నారో, ఏ పాపం చేస్తున్నారో, ఏ దురలవాటు కలిగి ఉన్నారో విడిచిపెట్టేసేయండి. నీకు తెలుసు నువ్వు చేస్తుంది తప్పేమిటో. నేను చేస్తున్న తప్పేమిటో నాకు తెలియదండి అంటున్నావంటే నువ్వు మాయకుడివి, అమాయకుడివి కాదు, నువ్వు మాయకుడివి. నీ తప్పు నీకు తెలియకపోవడం ఏమిటి? నువ్వేం చేస్తున్నావో, నువ్వు చేస్తున్న తప్పేమిటో నీకు తెలుసు. దేవుడు అంటున్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉండి నీ చెడుతనమును విడిచిపెట్టు. మన చెడుతనమును మనం విడిచిపెడితే ఏం జరుగుతుందో తెలుసా? బైబిల్లో ఉంది. ఏం చేస్తాడు దేవుడు? అప్పుడో నీ చెడుతనమును నీవు విడిచిపెట్టు, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగును. అంటే అర్థం ఏంటి తెలుసా? ఈరోజు మన జీవితంలో అందరి విషయంలో కాకపోయినా అనేక మంది విషయంలో అనారోగ్యానికి ప్రధాన కారణం ఏమిటయా అంటే చెడుతనం. కొన్నిసార్లు యోబు వలె నీతిగా జీవించే వారికి అనారోగ్యం రావచ్చు. లాజరును యేసయ్య బహుగా ప్రేమించాడు, అయినా లాజరుకు రోగం వచ్చింది. అది దేవుని మహిమ కొరకు వచ్చినట్టుగా బైబిల్లో ఉంది. అనగా నీతిమంతునికి కూడా అనారోగ్యం వస్తుంది, నేను కాదంటలేదు. కానీ అధిక శాతం మనిషికి వచ్చే అనారోగ్యాలకు ప్రధాన కారణం ఏమిటంటే ఎక్కడో మనం తప్పు చేశాం, ఎక్కడో మనం పొరపాటు చేశాం, ఎక్కడో దేవుని ఆజ్ఞను మనం మీరాం, ఎక్కడో దేవునికి ఇష్టం లేనిది చేశాం. కాబట్టి దేవుడు మనల్ని సరిచేయడానికో, తన వైపుకు తిప్పుకోవడానికో, మన తప్పును తెలియచేయడానికో, ఆ తప్పును ఒప్పింప చేయడానికో దేవుడు మన జీవితంలో శిక్షను అనుమతిస్తాడు. ఆ శిక్ష అనారోగ్య రూపంలో రావచ్చు, ఆర్థిక ఇబ్బంది రూపంలో రావచ్చు, అనేక ఆపదల రూపంలో రావచ్చు, అపాయాల రూపంలో రావచ్చు. చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నేను నీకు ఆరోగ్యమును ప్రసాదిస్తాను, నీ ఎముకలలో సత్తువను దయచేస్తాను. ఈరోజు ఎముకలలో సత్తువ లేదా? నీ శరీరంలో ఆరోగ్యం లేదా? దానికి ఒకానొక ప్రధాన కారణం ఏమిటంటే నీలో ఉన్న చెడుతనం. దాన్ని విడిచిపెట్టినట్లయితే దేవుడు అంటున్నాడు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాను. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, వింటున్నారా? నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి ఆరును. నా మాట వినో. నువ్వు సంపాదించే సంపాదనలో ప్రథమ ఫలము అనగా దశమ భాగము, నీ ఆస్తిలో భాగము నా దగ్గరకు తీసుకురా, నేను నీ కొట్లలో ధాన్యమును ఆశీర్వదిస్తాను, నీ గిన్నె నిండి పొంగి పొర్లేలా చేస్తాను. ఇది సతీష్ కుమార్ చెప్తుంది కాదు సుమా, సర్వశక్తుడైన దేవదేవుడు చెప్తున్న మాట. ఆయనకు సంపూర్ణంగా మన జీవితాన్ని అప్పగిద్దాం. ఆయన అధికారానికి మనల్ని మనం అప్పగించుకుందాం. నా ఇష్టం అని అంటున్నావా? అయితే కష్టం. ఎందుకని? ధనవంతుడు ఈ భూమి మీద నా ఇష్టం అన్నాడు, నరకంలో చాలా కష్టం అంటున్నాడు. ఆ పరిస్థితి మీకు రాకుండా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కష్టమైనప్పటికీ కూడా భూమి మీద యథార్థంగా జీవించండి. ఎందుకని? పరలోకంలో నెమ్మది కలిగి జీవిస్తారు అని బైబిల్ సెలవిస్తుంది.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి నాయన మా చెడుతనమును విడిచిపెట్టినట్లయితే మాకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తానన్నావు, మా ఎముకలలో సత్తువుని ఇస్తానన్నావు. నాయన, ఈ సమయంలో మా తప్పులన్నిటినీ ఒప్పుకుంటున్నామయ్యా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నేను మేము చేసిన ప్రతి తప్పు నువ్వు చూశావు నాయన, క్షమించమని అడుగుతున్నావు. సిలువలో నువ్వు కార్చిన రక్తము ద్వారా మమ్మలను పవిత్రపరచండి నాయన, పరిశుద్ధపరచండి నాయన. హిమము కంటే తెల్లగా మా హృదయాలను పవిత్రపరచండి అయ్యా. పాపము చేయడానికి భయపడేటటువంటి మనస్సు మాకు దయచేయండి నాయన. నీకు ఇష్టం లేనిది ఏది కూడా మేము చేయడానికి వీల్లేదు నాయన. ఎల్లప్పుడూ నీకు ఇష్టానుసారంగా జీవించే జీవితం దయచేయండి. నా ఇష్టం నాయన, దాన్ని సిలువ వేసేయండి అయ్యా. ఈ భూమి మీద చేయాల్సింది మా ఇష్టం కాదు, నీ ఇష్టం చేయాలి నాయన. మాకిష్టులుగా కాదు, నీకిష్టులుగా మేము జీవించాలి నాయన. అట్టి జీవితం మాకు దయచేయండి అయ్యా. మెట్టుకు మమ్మల్ని అందరినీ కూడా నీకు సాక్షులుగా మార్చుకోమని, నీ చేతిలో సాధనాలుగా మలుచుకోమని, నిన్ను మహిమపరిచేటటువంటి ఆత్మీయులుగా మమ్మల్ని దీవించమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఏ సమస్య వచ్చినా ప్రభుతో పంచుకోండి. అలాగే ప్రభు ప్రేమను క్రియల్లో చూపించండి. ఆయన గూర్చి తెలియని వారికి తెలియచేసే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తోడే ఉండునుగాక. మళ్ళా రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ సందేశాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.